రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, టీడీపీ నేత అనగాని శివప్రసాద్ ఆదేశాల మేరకు నిజాంపట్నం పంచాయతీ పరిధిలోని పలు వార్డులలో శనివారం నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర Agnikula Kshatriya welfare and development corporation director Bommidi Ramakrishna, T D P Nizampatnam మండల అధ్యక్షులు దండుప్రోలు వెంకటేశ్వరరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను అందించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముస్లిం మైనారిటీ సెల్ అధ్యక్షులు ఇమ్రాన్ ఖాన్, టీడీపీ ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు Usavarapu Venkataramana, marine mechanised boat union vice president Naidu Narasimhamurthy, Bavajipalem గ్రామ పార్టీ అధ్యక్షులు జిలానీ, మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మీరా, కొత్వాల్ ఫరూక్ జానీ, టీడీపీ నాయకులు దొంతిబోయిన నాగేశ్వరరావు, కాగిత యేసోబు, దాసరి భిక్షాలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సుపరిపాలనలో తొలడుగు అనే కార్యక్రమంలో భాగంగా మా నిజాంపట్నానికి సంబంధించి నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు సుమారుగా ఐదు బూతుల్లో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని చేయడానికి ఇచ్చేసినటువంటి నూతనంగా ఎన్నుకోబడినటువంటి మా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దండుప్రోలు వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ భిక్షాల గారికి, దండుప్రోలు నాగేశ్వరరావు గారికి, మరి మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఇమ్రాన్ గారి గారికి, ఎస్సీ సెల్ అధ్యక్షులు కోటపూర్ వెంకటరమణ గారికి, అట్లాగే రైతు విభాగ కన్వీనరు షేక్ మీరా గారికి, అలాగే బావిజీపాలెం పట్టణ ప్రెసిడెంట్ అయినటువంటి జిలానీ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు మన మాజీ సర్పంచ్ గారు అయినటువంటి కొత్తవేడ వాసుదేవరావు గారికి, దొంతిపల్లి నాగేశ్వరరావు గారికి, ఫారూక్ జానీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుపరిపాలన తొలడిగనే కార్యక్రమంలో ప్రభుత్వం రాకముందు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా అమలు అమలు జరగడం జరుగుతున్నాయి. జరిగే విధానంలో ప్రజలందరికీ అర్హులైనటువంటి పేద ప్రజలందరికీ కూడా అందుతున్నాయా అందట్లేదా, ప్రభుత్వం యొక్క పని విధానం ఎలా ఉంది ఏంటనే దాని మీద రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త నాయకులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకుని ఈ సంక్షేమ ఫలాలన్నింటినీ కూడా వాళ్ళకి అందే విధంగా తెలుసు తయారు చేయడం అనేది భాగం. ప్లస్ ప్రజల నుంచి ఏ అయితే సమస్యలు ఉన్నాయో తీసుకుని మళ్ళీ మన ప్రియతమ నాయకులైనటువంటి అనగాని సత్యప్రసాద్ గారి ద్వారా వారు ప్రత్యేకించి నిజాంపట్నం మండలం మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మీరు ఎక్కడా కూడా నిర్లక్ష్యం వహించడం బాగుండదు, అందరూ కార్య అందరూ కలిసికట్టుగా మండలంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుని మా నోటీసులు పెట్టినట్లయితే ప్రభుత్వం నుంచి నిధులు చేసి ఇప్పుడు మళ్ళీ ఈ నాలుగు సంవత్సరాల్లో ఎవరు చేయని విధంగా మనం అభివృద్ధి చెందుతూ చేయాలనే ఆలోచన ఈరోజు ఆయన మమ్మల్ని అందరినీ ముందుకు పంపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము కూడా ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు మా అందరికీ చాలా సంతోషం, మాకు కూడా చాలా ప్రత్యేకమైన, మాకు కూడా అభిమానం ఆనందంగా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.